ఒకప్పుడు మూవీ అంటే ఎంటర్టైన్మెంట్, కానీ ఇప్పుడు ఎక్స్పెన్సివ్. మనకి మూవీ పైన ఉన్న పిచ్చిని క్యాష్ చేసుకోవాలనుకుంటున్నారు మూవీ ప్రొడ్యూసర్స్. ఇప్పుడు ఉన్న మూవీ రేట్స్కి ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ మూవీకి వెళ్ళాలి అంటే భయపడుతున్నారు. ఎందుకంటే సగం శాలరీ పోతుంది మూవీకి పోతే. కొంచెం అయిపోయిన మూవీ వస్తే చాలు టికెట్ రేట్లు ఇష్టం వచ్చినట్టు పెంచేస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ pushpa two మూవీని చూసుకుందాం. ప్రీమియర్ టికెట్ వచ్చేసి పన్నెండు వందలు ఉంది, మల్టీప్లెక్స్ ఐదు వందలు, సింగిల్ స్క్రీన్ అయితే మూడు వందల యాభై ఉంది. ఇలా నూట డెబ్బై ఐదు రూపాయలకు వచ్చే టికెట్ని మూడు వందల యాభైకి అమ్ముతున్నారు. డబ్బులు ఎక్కువ సంపాదించాలనే చేస్తున్నారు, కానీ అదే వాళ్ళకు నష్టం తెస్తుందని గుర్తించలేకపోతున్నారు. మీరు ఎంత రేట్లు పెంచితే మీ మూవీకి ఎవడొస్తాడు? ఏదో కొంతమంది టీఎఫ్ఐ బానిసలు మూవీ పిచ్చిలో తప్పితే ఎవరు రాదు. వాడు కూడా సెకండ్ టైం రాడు, ఒక్కసారి చూసి ఊరుకుండిపోతాడు. సెకండ్ టైం థియేటర్ ముఖాన్ని కూడా ఎవరు చూడడు. మీరు టికెట్ రేట్ ఇలాగ పెంచితే ఎవడు కూడా థియేటర్కి రాడు, అందరూ ఓటీటీలో చూస్తారు. ఓటీటీలో కూడా విత్ ఇన్ ఫోర్ వీక్లో వచ్చేస్తుంది కదా. ఆస్తులు తగిలేసి ఎందుకని థియేటర్లో చూడాలి? మీరు టికెట్ రేట్స్ పెంచడం వల్ల నష్టపోయేది మీరే. బాహుబలి టూ మూవీ పద్దెనిమిది వందల యాభై కోట్లు ఎలా కలెక్ట్ చేసింది? రిపీటెడ్ ఆడియన్స్ ఉండడం వల్లే, చూసిన వాళ్ళే మళ్ళీ మళ్ళీ చూడడం వల్లే ఆ మూవీకి అంత కలెక్షన్స్ వచ్చాయి. నేనే బాహుబలి టూ మూవీని టెన్ టైమ్స్ చూసా థియేటర్లోనే. ఇప్పుడు pushpa two మూవీని వన్ టైమే చూస్తా, అది కూడా రివ్యూ ఇవ్వాలి కాబట్టి చూస్తా. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు చాలా మంది కూడా మూవీకి ఫస్ట్ డే వెళ్ళాలనుకుంటున్నారు, కానీ టికెట్ రేట్స్కి భయపడుతున్నారు. ఇలా టికెట్ రేట్స్ పెంచడం వల్ల డే వన్ రికార్డ్ అయితే వస్తుంది, కానీ లాంగ్ రన్ ఉండదు. మండేనే అంటే ఫోర్త్ డేనే ఎవ్వడు కూడా థియేటర్ ముఖాన్ని కూడా చూడడు. ప్రొడ్యూసర్స్ ఒకటి గమనించాలి, టికెట్ రేట్స్ ఎప్పుడు కూడా మిడిల్ క్లాస్ వాళ్ళకి అఫోర్డబుల్గా ఉండాలి, ఎక్స్పెన్సివ్గా ఉండకూడదు. అప్పుడే మూవీకి లాంగ్ రన్ ఉంటుంది, కలెక్షన్స్ వస్తాయి, మీరు కూడా మార్కెట్లో సర్వైవ్ అవుతారు. టికెట్ రేట్స్ పెంచడం అంటే మీ గోతిని మీరే తవ్వుకున్నట్టు. ఇంకొకటి, టికెట్ రేట్స్ పెంచడం వల్ల మూవీకి నెగిటివ్ రివ్యూస్ కూడా వస్తాయి. అదేలా అని చెప్తాను, జాగ్రత్తగా వినండి. Maximum movie reviews Prasad IMAX ముందిస్తారు కదా, అక్కడ pushpa two ticket rate ఎనిమిది వందలు ఉంది. ఒకడు రెండు వందలకు వచ్చే టికెట్ని ఎనిమిది వందలు పెట్టి కొన్నాడంటే వాడు ఆ మూవీ నుంచి ఎంత ఎక్స్పెక్ట్ చేస్తాడు? మామూలు మూవీ కంటే ఫోర్ టైమ్స్ ఎక్కువ అయ్యాలి pushpa two మూవీ. వాడు పెట్టిన ఎనిమిది వందలకి ప్రతి రూపాయి వర్త్ అనిపించాలి, అప్పుడే కదా బయటకు వచ్చి బాగుందని చెప్తాడు. అలా కాకుండా కొంచెం తేడా కొట్టినా కానీ బయటకు వచ్చి మూవీ బాగలేదు, దొబ్బింది అని చెప్తాడు. అది యూట్యూబ్లో చూసి ఇంకో నలుగురు నలభై మంది నాలుగు వందల మంది మూవీకి వెళ్ళడమే మానేస్తాడు టికెట్ రేట్స్ ఎక్కువగా ఉంటే. అదే నార్మల్గా ఉంటే వాడికి నచ్చకపోతే నాకైనా నచ్చుతుందని వెళ్తాడు. కానీ ఇంత టికెట్ రేట్స్ ఎక్కువ ఉంటే రివ్యూ చూసాక వెళ్తాడు, రివ్యూ దెబ్బేసిందా మూవీ దొబ్బినట్టే. లాస్ట్గా ప్రొడ్యూసర్స్కి ఒకటి చెప్పాలనుకుంటున్నాను, మన దేశంలో మిడిల్ క్లాస్ పీపుల్సే ఎక్కువ ఉన్నారు. మూవీ టికెట్స్ వాళ్ళకి చీప్ లేదా అఫోర్డబుల్గా అనిపించాలి. అప్పుడే మూవీ బాగున్నా బాగలేకపోయినా మూవీకి వెళ్తారు, మళ్ళీ మళ్ళీ వెళ్తారు. అప్పుడే కదా మీరు సర్వైవ్ అవుతారు. అలా కాకుండా మూవీ టికెట్ రేట్స్ పెంచితే మూవీ బాగుంటేనే వెళ్తారు, అది కూడా ఒక్కసారి వెళ్తారు. వాళ్ళకి చీప్గా ఉంటేనే మూవీ చూస్తారు, ఎక్స్పెన్సివ్గా అనిపిస్తే మూవీ చూడడం ఆపేస్తారు.
ఆ తర్వాత మీ ఇష్టం. So that's the video guys. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? టికెట్ రేట్స్ ఎక్కువ అవడం పైన మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.